హాయ్, నమస్తే ఫ్రెండ్స్. మనం ఈరోజు ఒక వింత విషయాన్ని గురించి చర్చించుకుందాం. అదేంటంటే, మన సమీపంలోని ఒక బావి నీరు తాగిన చాలామందికి కమల పిల్లలు పుడుతున్నారని ఒక ప్రచారం జరుగుతుంది. ఇది ఈ బావి ఎక్కడో లేదు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాజమండ్రికి కేవలం ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలోని దొడ్డిపెంట అనే ఒక గ్రామంలో ఉంది ఈ బావి. ఈ బావిలోని నీరు తాగిన చాలా మంది చాలామందికి పిల్లలు పుట్టారు. అలానే వారు కమల పిల్లలుగా పుట్టారు అని ఆ ఊరి సర్పంచ్కి చెప్పడం కూడా జరిగింది. విచిత్రం ఏంటంటే ఆ ఊరిలోనే నూట పన్నెండు మంది కమల పిల్లలు పుట్టారు, ఉన్నారు అని చెప్పని చెప్పడం జరిగింది. దీంట్లో ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వారి వరకు కూడా కమల పిల్లలు ఆ గ్రామంలో ఉన్నారని చెప్తున్నారు. ఈ నీటి కోసం అనేక ప్రాంతాల నుంచి పిల్లల కోసం లేదా కమల పిల్లల కోసం వచ్చి తీసుకుని వెళ్తున్నారు, తాగుతున్నారు. కానీ వాస్తవం మన సైన్స్ యాత్ర ద్వారా తెలుపుదాం. ఏంటంటే పిల్లలు పుట్టడానికి నీటికి ఎటువంటి సంబంధం లేదు. నీటిలో కేవలం ఆక్సిజన్, మనకి హైడ్రోజన్ మిళితమై ఉంటుంది, లేదా కొన్ని కెమికల్స్, మినరల్స్ ఉంటాయి. అంతేకాని ఎటువంటి పిల్లలు పుట్టించే కారకాలు ఏమీ ఉండవు. పిల్లలు పుట్టడానికి జైగోటు ఏర్పడాలి, ఆ జైగోటు నుంచి పిండం ఏర్పడాలి, పిండం నుంచి పిల్లలు పుట్టాలి. అంతేకాని ఎటువంటి నీటి నీరు తాగటం వల్ల జరగదు. ఇంకోటి ఏంటంటే ఈ అపోహ ఎంత దూరం వెళ్ళిందంటే అమెరికా నుంచి కూడా ఈ నీటిని తెప్పించుకొని తాగే అంత దూరం వెళ్ళిపోయింది. సైన్స్ యాత్ర దీన్ని పూర్తిగా అవాస్తవం చెప్తుంది. ఎందుకంటే అలా అయితే ఆ ఊర్లో పిల్లలు లేని కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి. వారు కూడా ఆ నీటిని తాగినట్టయితే మరి పిల్లలు పుట్టాలి కదా, మరి అలా జరగట్లేదు. ఇది కేవలం అన్ఎక్స్పెక్టెడ్ సంఘటనలు మాత్రమే. అలా అయితే ఈ భూమి మీద లేదంటే ఈ దేశంలో చాలామంది వచ్చేసేసి ఆ నీరు తాగేసి ఇప్పటికి ఒక్కొక్కరు ఇద్దరిద్దరు కనేసేస్తే ఉండేవాళ్ళు. కాబట్టి ఇది పూర్తిగా అవాస్తవం అని తెలియజేస్తూ మీ science Yatra Subbarao Galanki. Thank you all.